నమస్కారం, Andhra Samachar Tv న్యూస్ కి స్వాగతం. యేసు ప్రభు దీవెనలతో ప్రజలు సుఖ సంతోషాలతో తొలతోగాలి. రామసముద్రం మండలం చెంబకూరు జిఎన్ చర్చిలో మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ ప్రత్యేక ప్రార్థనలు. యేసు ప్రభు దీవెనలు అన్ని వర్గాల ప్రజలపై ఉండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో తొలతోగాలని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ ఆకాంక్షించారు. ఆదివారం మదనపల్లి నియోజకవర్గ రామసముద్రం మండలం చెంబకూరు జిఎన్ చర్చిలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలలో మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చి నిర్వాహకులు, క్రిస్టియన్ మత పెద్దలు, స్థానిక వైసీపీ నాయకులు నిస్సార్ అహ్మద్ కు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో నిస్సార్ అహ్మద్ పాల్గొన్నారు. అనంతరం చర్చి ఫాదర్ జాన్ ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం నిస్సార్ అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ, యేసు ప్రభు దీవెనలు అన్ని వర్గాల ప్రజలపై ఉండాలని, సర్వమత సామరస్యం యేసుక్రీస్తు ఆకాంక్ష అని, ప్రజలకు మంచి జరగాలని, కులం ఏదైనా మతం ఏదైనా మనుషులంతా ఒకటే అనే భావంతో సేవా కార్యక్రమాలు నిర్వహించినప్పుడే మనిషి జన్మకు సార్థకం లభిస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో నిస్సార్ అహ్మద్తో పాటు pastor John Paul, Chandrasekhar, Richard, Rajesh, Raghunath Reddy, sarpanch Gutta Chandra, Ravi, Eshwar Reddy, Shamsheer, Shafi, LIC Seena, Vijayaraju, Tipparaju, Basheer, Jinkala Seena, Rajanna, Noor Mohiuddin Khan తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఈరోజు మీరే చూస్తున్నారు తేడా ఏమనేది, ఏ రకంగా బాధలు ఉన్నాయి, ఏ రకంగా ఉంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటు క్లియర్ కట్గా ప్రతి ఒక్కరికి తెలుస్తాం. ఏ రోజు కూడా బడుగు బలహీన వర్గాల పక్క నిలబడే వ్యక్తి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అందరికీ మీకు తెలుసు. మీ బిడ్డ ఆయన, మీకు ఖచ్చితంగా ఆయన ప్రతి దాంట్లో తోడు ఉండే వ్యక్తి ఆయన. ఈ రోజు ఆయన లేని లోటు ప్రజలకు తెలుస్తా ఉంది. నాకు తెలిసి ఒకటి ఉండొచ్చు, ఏమంటే దేవుడు కూడా ఆయన లేని లోటు మీకు కనబడాలా, మీకు చూపించాలనే ఉద్దేశంతో ఇట్లా చేసి ఉండొచ్చు అని నా నమ్మకం. ఖచ్చితంగా ఈరోజు మీరు అందరూ ఫీల్ అవుతున్నారు. 100% మనకి ఈ రోజు అంధకారంగానే ఉంది. రేపటి దినం మళ్ళా సూర్యుడు ఉదయిస్తాడు. దగ్గరలో ఈ రోజు ఉండే రోజు ఎప్పుడు ఇట్లే ఉండిపోదు. ఈ రోజు ఇక్కడ మనకు పగలు ఉంటే అమెరికాలో రాత్రి ఉంది. ఆడ రాత్రి, ఆడ పగలైనప్పుడు ఇక్కడ రాత్రి వస్తుంది. అట్లా ఈ రోజు మనకు బాధ ఉండొచ్చు. రేపటి దినం తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. వచ్చిన తర్వాత మనకు అన్ని బాధలు తీరుతాయి. కాబట్టి ఆయన చెప్పిండే విధంగా ఆయన పార్టీకు ఎవరెవరు సపోర్ట్ చేస్తారు, ఎవరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు, అందరికీ ధన్యవాదాలు తెలపాలా. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, మిథున్ రెడ్డి గారు గారు కూడా అదే చెప్పారు, పోయి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపని. నేను ఓడిపోయిన మరుసటి రోజు నుండి అన్ని చర్చిల్లో, అన్ని మసీదుల్లో, అన్ని దేవాలయాల్లో తిరుగుతున్నా. ఎందుకంటే మనకు ఎంత శక్తి ఉన్నా, మనకు ఎంత యుక్తి ఉన్నా, మనకు ఎంత కెపాసిటీ ఉన్నా దైవ బలం లేనిదే ఎవరు కూడా పైకి రాలేరు. 100% దైవ బలం అనేది చాలా అవసరం. దైవ బలం కావాలంటే ఎక్కడ దొరుకుతుంది? ఒక చోట వచ్చినామంటే ఇక్కడ కొన్ని పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి. ఈ పాజిటివ్ ఎనర్జీ మీద మీరందరూ ఇక్కడ కూర్చుంటారు. మీ అందరి ఆశీర్వాదం మాకు కావాలి.
రాబోయే దినాల్లో మనకు ఎంత అనుకుంటాము, ఖచ్చితంగా ఈసారి వచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు, 100% వచ్చేస్తారు. ఎంత ఉంటే కూడా మీ ఆశీర్వాదం ఖచ్చితంగా మాకు కావాలా. 100% మీ ఆశీర్వాదం కోసం మేమంతా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కానీ ఆయన చెప్పిండే ఆదర్శాల ప్రకారం ప్రతి మసీదుకును, ప్రతి చర్చుకు, ప్రతి దేవాలయానికి తిరగడం జరుగుతూ ఉంది. మీ ఆశీస్సులు కోరుతా ఉన్నాం, మీ ఆశీర్వాదాలు కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే దినాల్లో మేము అందరూ కలిసికట్టుగా ఉన్నాం. కలిసికట్టుగా ఎవరు మన కోసం హెల్ప్ చేస్తారు, ఎవరు మనకు బాధలు ఉండేటప్పుడు తోడుగా నిలబడినాడు, ఎవరు మన కోసం ఇది చేస్తారో మనమంతా దాన్ని గుర్తించి మనం ఈ రోజు మీరు వచ్చినది కొంతమందే ఉండొచ్చు, కానీ ఈ రోజు మళ్ళీ మీరు పోతారు, మీ విలేజెస్ లో పోతారు, ఫలానా చర్చికి వచ్చినారు, ఎవరు వచ్చినారంటే మళ్ళీ నిస్సార్ అహ్మద్ గారు వచ్చినారు, చంద్రశేఖర్ గారు వచ్చినారు, మళ్ళీ సర్పంచ్ చెంపూరు సర్పంచ్ గారు వచ్చినారు, వీళ్ళంతా వచ్చి ఏమడిగినారు అనేది డిస్కషన్ జరుగుతాయి. ఇక్కడ రావడం మీ 10 మందికి, ఇక్కడ ఉండే ఒక 100-150 మందికి చెప్పడం ముఖ్య ఉద్దేశం కాదు. ఒక మెసేజ్ అనేది పబ్లిక్ లో పోవల్లా, మెసేజ్ లో పోవల్లా, కృతజ్ఞత తెలిపేదానికి వాళ్ళు వచ్చినారు అనే ఒక మెసేజ్ పబ్లిక్ లో పోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఎక్కడా లేని విధంగా మదనపల్లి నియోజకవర్గంలో టేకప్ చేయడం జరిగింది. ఇది మనం టేకప్ చేస్తా ఉండేది చూసి వేరే కాన్స్టిట్యున్సీస్ లో కూడా చాలా మంది నాయకులు వచ్చిందను ఇదే తరహాలో ప్రతి చర్చికి, మసీదులకు దీనికంతా తిరగడం జరుగుతా ఉంది. మేము చెప్పడం ఏమంటే ఈ రోజు ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి మనం ఆశీర్వాదాలు తీసుకోవాలి, ఇక్కడ వస్తేనే మనకు శక్తి వస్తుంది అనేది ఒక బిలీఫ్ అందరిలో ఏర్పడింది. కాబట్టి ఈ రోజు ఎలక్షన్స్ ఉండేటప్పుడు ప్రతి ఒక్కరు వస్తారు మీ దగ్గరికి. ఎలక్షన్స్ ఉండేటప్పుడు ప్రతి ఒక్కరు వచ్చి మాకు ఓట్లు వేయండి, మాకు ఇది చేయండి మా అంటారు. కానీ ఈ రోజు నేను మీ దగ్గర వచ్చినది కేవలం మీ ప్రేమ పొందడానికి, మీ ఆశీర్వాదం పొందడానికి. ఇప్పుడు ఏ ఎలక్షన్స్ లేవు, కానీ ఓన్లీ మీ ప్రేమ కోసం, మీ ఆశీర్వాదం కోసం వచ్చాను. నాకు వచ్చిన మా పార్టీని కానీ, మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి నన్ను మీరందరూ ఆశీర్వదించి ఇంకా ప్రతి దాంట్లో కూడా మాకు తోడు నీడుగా ఉంటారని చేస్తున్నారుగా నేను ఆకాంక్షిస్తూ ఈ అవకాశం నాకు ధన్యవాదాలు.